వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రపరంగా మీ అదృష్ట సంఖ్యను బట్టి మీ భవిష్యత్ ఎలా ఉంటుందో, మీరు ఏ రంగాల్లో రాణిస్తారో, మీ జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రపరంగా పుట్టిన తేదీ, నెల, సంవత్సరం వీటికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఎవరికైనా సరే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఇవి మొత్తం కలిపినప్పుడు, అంటే ఇవి మొత్తం యాడ్ చేసినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. దాన్నే డెస్టినీ నెంబర్ లేదా ఆత్మ సంఖ్య అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆత్మ సంఖ్యను బట్టే మనిషి జీవితం మొత్తం కూడా ఆధారపడి ఉంటుందని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. చాలామంది పుట్టిన తేదీని బట్టి భవిష్యత్తు చూసుకుంటూ ఉంటారు. కానీ పుట్టిన తేదీని బట్టి చూసుకునే భవిష్యత్తు పూర్తి ఫలితాలు ఇవ్వదు. ఎప్పుడైనా సరే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం వీటన్నిటినీ కూడా మొత్తం దీనిలో ఉన్న అన్ని అంకెలు కలిపినప్పుడు, యాడ్ చేసినప్పుడు ఫైనల్గా వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్, దాన్నే ఆత్మ సంఖ్య, డెస్టినీ నెంబర్ అంటారు. ఇదే మనిషి జీవితం మీద విశేషమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఉదాహరణకి ఎవరైనా వ్యక్తి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఈ డేట్ ఆఫ్ బర్త్లో జన్మించినట్లయితే ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఆత్మ సంఖ్య ఎలా తెలుస్తుంది, డెస్టినీ నెంబర్ ఎలా తెలుస్తుంది అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి అన్ని అంకెలు కలపాలి. ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ ఒకటి ప్లస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి మొత్తం కలపాలి. అలా కలిపినప్పుడు ఏదైతే సంఖ్య వస్తుందో దాన్ని మళ్ళీ చివరగా ఒకే ఒక్క అంకె వచ్చే వరకు కలపాలి. ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ రెండు అంటే నాలుగు ప్లస్ ఒకటి ఐదు, ఐదు ప్లస్ తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ఎనిమిది ఇరవై రెండు, ఇరవై రెండు ప్లస్ ఒకటి ఇరవై మూడు. అంటే ఈ అంకెలన్నీ కలిపినప్పుడు ఇరవై మూడు వచ్చింది. ఇరవై మూడు అంటే రెండు ప్లస్ మూడు మళ్ళీ కలపాలి, ఐదు వచ్చింది. ఐదు అనేది ఈ డేట్ ఆఫ్ బర్త్కి డెస్టినీ నెంబర్, ఆత్మ సంఖ్య అవుతుంది. ఇలా ఎవరైనా సరే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పేపర్ మీద రాసుకొని డేటు, మంత్, ఇయరు అన్ని నెంబర్స్ యాడ్ చేస్తూ ఫైనల్గా సింగిల్ డిజిట్ తెప్పించాలి. అది ఆత్మ సంఖ్య అవుతుంది. ఈ ఆత్మ సంఖ్యను బట్టి అదృష్టము, భవిష్యత్తు బాగా ఆధారపడి ఉంటుందని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు ఒకటి వచ్చినట్లయితే వాళ్ళ మీద నవగ్రహాలలో సూర్యుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది.
సూర్యుడికి ఉన్నటువంటి లక్షణాలేంటి? సూర్యుడు గ్రహాలకు రాజు. సూర్యుడు చెప్పినట్టు గ్రహాలన్నీ వినాలి. అలాగే ఆత్మ సంఖ్య డెస్టినీ నెంబర్ ఒకటి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు వేరే వాళ్ళు వినాలనుకుంటారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. పది మందిని నడిపించగలిగిన నాయకత్వ లక్షణాలు అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అందుకే డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళు ఎప్పుడైనా లీడర్స్గా ఉంటారు. ఒక ఆర్గనైజేషన్లో పెద్ద లీడరు, అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు. రాజకీయాల్లోకి వెళితే పొలిటికల్గా కూడా ఒకటి నెంబర్ వాళ్లకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే సూర్యుడికి ఉన్న లక్షణం ఏంటి? సూర్యుడికి ఉదయం పూట వెలుతురు తక్కువగా ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం వెలుతురు ఎక్కువగా ఉంటుంది. అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. అంటే జీవితం ప్రారంభంలో అంత గొప్పగా సక్సెస్ ఉండదు, కొద్దిగా ఆలస్యంగా జీవితంలో సక్సెస్ అనేది ఉంటుంది. అంటే ఉదయిస్తున్న సూర్యుడికి వెలుతురు తక్కువ కాబట్టి, మధ్యాహ్న సూర్యుడికి వెలుతురు ఎక్కువ కాబట్టి డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళు లైఫ్లో లేటుగా సక్సెస్ అవుతారు. అందుకే ఇరవై ఎనిమిదో సంవత్సరం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఒరిజినల్ సక్సెస్ అనేది ప్రారంభమవుతుంది. వాళ్ళకి ముప్పై నాలుగో సంవత్సరం వచ్చేసరికి టాప్ పొజిషన్ అనేది ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతారు. అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి, డెస్టినీ నెంబర్ ఒకటి వాళ్ళకి మెడికల్ ఫీల్డ్ బాగా కలిసి వస్తుంది. ఎవరికైనా సరే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు వచ్చే సింగిల్ డిజిట్ వన్ వస్తే, డెస్టినీ నెంబర్ వన్ వస్తే వాళ్ళు డాక్టర్గా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. మెడికల్ ఫీల్డ్లోకి వెళ్ళండి, మెడికల్, కెమికల్, ఫార్మాస్యూటికల్ రంగాలు వాళ్ళకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అలాగే హెల్త్ పరంగా వీళ్ళకి ఐసైట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విటమిన్ ఏ ఎక్కువ తింటూ ఉండాలి. అలాగే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ప్రతిరోజు ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక వాకింగ్ చేయటం అనేది చాలా అవసరం. అదేవిధంగా అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి లైఫ్లో టర్నింగ్ పాయింట్ వచ్చేటటువంటి ఏజెస్ ఏంటంటే, మొట్టమొదటి టర్నింగ్ పాయింట్ ఇరవై ఐదో సంవత్సరం, తర్వాత టర్నింగ్ పాయింట్ ఇరవై ఎనిమిదో సంవత్సరం. ఇరవై ఎనిమిదో సంవత్సరం అనేది వాళ్ళకి బ్రహ్మాండమైన టర్నింగ్ పాయింట్. తర్వాత లైఫ్లో టాప్ పొజిషన్ ముప్పై నాలుగో సంవత్సరం. అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళకి అంటే డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళకి ప్రతి నెలలో కూడా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలు బాగా కలిసి వస్తాయి. అంటే వీళ్ళ లక్కీ నెంబర్స్ ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి వారాలు ఆదివారం, సోమవారం. కాబట్టి లక్కీ నెంబర్ వన్ వాళ్ళు ఏ పని చేసినా సరే ఆదివారం, సోమవారం చేసినట్లయితే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగులు ఎరుపు రంగు, బంగారపు రంగు, గోధుమ రంగు. ఈ రంగు ఉన్నటువంటి డ్రెస్సులు వేసుకోవటం కానీ, కర్చీఫులు దగ్గర పెట్టుకోవటం కానీ చేస్తే అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుంది. అలాగే వివాహపరంగా అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళు, డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళు లైఫ్ పార్ట్నర్ మీకు అనుకూలంగా ఉండాలంటే డెస్టినీ నెంబర్ ఏడు వాళ్ళను వివాహం చేసుకోవాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్లో డేటు, మంత్, ఇయర్ మొత్తం కలిపినప్పుడు సింగిల్ డిజిట్ నెంబర్ వన్ వచ్చిన వాళ్ళు, అలానే డేటు, మంత్, ఇయర్ మొత్తం కలిపినప్పుడు సింగిల్ డిజిట్ నెంబర్ సెవెన్ వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉంటాయి, వాళ్ళ మాట నెగ్గాలనుకుంటారు, వాళ్ళకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే నెంబర్ సెవెన్ నెంబర్. కాబట్టి డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళు డెస్టినీ నెంబర్ సెవెన్ వాళ్ళనైనా వివాహం చేసుకోవాలి, లేదా వాళ్ళ సేమ్ డెస్టినీ నెంబర్ వాళ్ళ అదృష్ట సంఖ్య ఒకటి వాళ్ళనైనా వివాహం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళ వైవాహిక జీవితం అనేది ఆనందదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళకి వ్యాపారాలు చేసేటట్లయితే గనక మందులకు సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆయుర్వేద మందుల వ్యాపారం డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా డెస్టినీ నెంబర్ వన్ వాళ్ళు లైఫ్లో బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్ళాలంటే ఈ డెస్టినీ నెంబర్ వన్కి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుడిని ఎక్కువగా పూజించాలి. అంటే రోజు కూడా సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ వింటూ ఉండాలి. అలాగే సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి కాబట్టి ఎక్కువగా విష్ణుమూర్తిని పూజిస్తే వీళ్ళకి జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇలా డెస్టినీ నెంబర్ని బట్టి భవిష్యత్తు చెప్పవచ్చు. అదేవిధంగా పుట్టిన తేదీ, నెల, సంవత్సరము మొత్తం కలిపినప్పుడు డెస్టినీ నెంబర్ రెండు వచ్చినట్లయితే, అంటే అదృష్ట సంఖ్య రెండు అయినట్లయితే, ఆత్మ సంఖ్య రెండు అయినట్లయితే వాళ్ళ మీద నవగ్రహాల్లో చంద్రుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. చంద్రుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటి? చంద్రుడికి పౌర్ణమి రోజు పూర్తి వెలుగు ఉంటుంది, అమావాస్య రోజు అసలు వెలుగు ఉండదు. పౌర్ణమి నుంచి అమావాస్యకు, అమావాస్య నుంచి పౌర్ణమికి చంద్రుడి కళలు మారుతూ ఉంటాయి. అలానే ఆత్మ సంఖ్య డెస్టినీ నెంబర్ రెండు వాళ్ళకు కూడా జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. పౌర్ణమి నుంచి అమావాస్యకు వస్తున్నప్పుడు లైఫ్లో డల్గా ఉన్నట్లు ఉంటుంది, అమావాస్య నుంచి పౌర్ణమికి వచ్చేటప్పుడు లైఫ్లో అంతా యాక్టివ్గా ఉన్నట్లు ఉంటుంది. అలాగే చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాదు, సూర్యుడి ప్రకాశం వల్ల చంద్రుడు ప్రకాశించబడుతూ ఉంటాడు. అలాగే డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు, ఆత్మ సంఖ్య రెండు వాళ్ళు లీడర్స్ కాదు. అందుకే ఎప్పుడైనా డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసుకుంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా బిజినెస్ చేసుకుంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలి. వీళ్ళకి కలిసి వచ్చే బిజినెస్ వైట్ బిజినెస్. ఎందుకంటే రెండు అదృష్ట సంఖ్య చంద్రుడికి సంబంధించింది, చంద్రుడు తెలుపు రంగులో ఉంటాడు కాబట్టి తెలుపు వ్యాపారాలు కలిసి వస్తాయి. డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం ఇలాంటివి చేస్తే మంచిది. డైరీ ఫార్మ్స్ చేస్తే కోట్ల రూపాయలు సంపాదించగలుగుతారు. అలాగే పత్తి, కాటన్ వ్యాపారం కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. తెలుపుకు సంబంధించిన ఏ వ్యాపారాలు చేసినా బ్రహ్మాండంగా ధనలాభం కలుగుతుంది. చదువు పరంగా అయితే కంప్యూటర్ కోర్స్ చేస్తే బాగా కలిసి వస్తుంది. డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు కంప్యూటర్ ఇంజనీర్స్గా బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వగలరు. అలాగే వీళ్ళకి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఇరవై మూడో సంవత్సరంలో వస్తుంది. At the age of twenty three లైఫ్లో పర్ఫెక్ట్ సెటిల్మెంట్ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా సరే డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు జీవితంలో సక్సెస్ రావాలంటే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులన్నీ చేసుకోవాలి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే సంఖ్యలు కూడా ఇవే, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది అనేవి వీళ్ళకి లక్కీ నెంబర్సు. వీళ్ళకి కలిసి వచ్చే వారం సోమవారం. ముఖ్యమైన పనులన్నీ సోమవారం చేసుకోవాలి. ఆదివారం కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. తెలుపు రంగు ఎక్కువగా వినియోగించుకోవాలి. తెలుపు రంగు డ్రెస్సులు ఉపయోగించడం, తెలుపు రంగు కర్చీఫ్ దగ్గర పెట్టుకోవటం అలా చేయాలి. అలాగే డెస్టినీ నెంబర్ టూ వాళ్ళు సెలెక్టెడ్ ఫ్రెండ్స్తోనే మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయరు. సెలెక్టెడ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతోనే బాగా క్లోజ్గా ఉంటారు. రాత్రిపూట ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సెన్సిటివ్ నేచర్ ఉంటుంది. ఎవరైనా మాట అంటే మనసులో బాధపడే లక్షణం ఉంటుంది. Perfect life partner destiny number two వాళ్ళకి డెస్టినీ నెంబర్ ఫైవ్ వాళ్ళు అవుతారు. కాబట్టి ఆత్మ సంఖ్య డెస్టినీ నెంబర్ అదృష్ట సంఖ్య రెండు వాళ్ళు ఎప్పుడైనా వివాహం చేసుకోవాలంటే డెస్టినీ నెంబర్ అదృష్ట సంఖ్య ఐదు వాళ్ళను పెళ్లి చేసుకుంటే వాళ్ళ జీవితం పరమాద్భుతంగా ఉంటుంది. వాళ్ళకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. వీళ్ళు ఎక్కువగా శివుణ్ణి పూజిస్తే జీవితంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని కూడా ఎక్కువగా పూజించాలి. సోమవారం పూట లక్ష్మీదేవిని, శివుణ్ణి తెల్ల పుష్పాలతో పూజిస్తూ ఉన్నట్లయితే వీళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అందుకే వీళ్ళు సోమవారం పూట చంద్రశేఖరాష్టకాన్ని చదువుకుంటే చాలా మంచిది. శివాలయ దర్శనం, లక్ష్మీదేవి ఆలయ దర్శనం జీవితంలో మంచి సత్ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇలా ఆత్మ సంఖ్యను బట్టి మీ భవిష్యత్తు తెలుసుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. జ్యోతిష శాస్త్రపరంగా, సంఖ్యాశాస్త్రపరంగా, హస్త సాముద్రిక పరంగా, వాస్తు పరంగా, పురాణాల పరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.